Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. గత కొంతకాలంగా ఏం చేసినా కలిసి రావట్లేదు, ఇంట్లో మనశ్శాంతి లేదు, ఇంట్లో కలహాలు అని బాధపడుతున్నావు కదా తల్లి. పోనీ నీ ఇష్టదైవాన్ని నమ్ముకో, నీకు అంతా మంచి జరుగుతుంది. ముందుగా ఎవరు ఎలాంటి పని చేసినా చెయ్యాలన్నా కూడా నమ్మకం అనేది ఉండాలి. ఎందుకంటే అది నేను చెయ్యగలను, సాధిస్తాను అనే నమ్మకం ఎప్పుడైతే నీకు దృఢంగా ఉంటుందో అప్పుడు నువ్వు అందులో విజయాన్ని సాధిస్తావు. అలాగే భగవంతుణ్ణి పూజించి దృష్టినంతా ఆయన మీద పెట్టి సర్వం భగవంతుడే చూస్తాడు అనే నమ్మకాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు కూడా మన పూర్వజన్మల యొక్క కర్మలను సవరించి పెద్దదానితో పోయేది చిన్నదానితో తీసేస్తాడు. ఇది ఎప్పుడు చేస్తాడంటే ఆయన మీద నమ్మకం అనేది ఉండాలి, గట్టిగా అంటే దృఢంగా ఉండాలి. ఆ నమ్మకం ఎలా ఉండాలో మీకు నేను ఒక ఉదాహరణకు ఒక చిన్న కథ చెప్తాను. కార్తీక మాసం కాబట్టి బసవ పురాణం నుండి ఒక చిన్న కథను మీతో పంచుకుంటాను, శ్రద్ధగా వినండి. పూర్వం హుళగిరి అనే పట్టణంలో సోమన్న అనే శివభక్తుడు ఉండేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి శివదర్శనం చెయ్యకుండా ఏమీ తినేవాడు కాదు. ఒకసారి ఆయన కళ్ళకి జబ్బు చేసి కళ్ళు ఎర్రగా అయ్యి నీళ్లు కారుతూ బాధ పెట్టడంతో కళ్ళు తెరిచి చూడలేకపోయాడు. ఆ ఊళ్ళో జైన మతస్థులు ఎక్కువగా ఉండేవారు. ఆ కాలంలో జైనులకి శివభక్తులకి మధ్య ఎవ్వరికి వారే గొప్ప అనే తగువులు ఉండేవి. సోమన్నకి ఎవరూ లేకపోవటంతో కంటి జబ్బుతో మూడు రోజుల పాటు కళ్ళు తెరిచి చూడలేక పోవటంతో శివదర్శనానికి వెళ్ళలేక అలాగే ఆహారం ఏమీ తీసుకోకుండా పడి ఉన్నాడు. అది గమనించి సోమన్న నియమం తెలిసిన కొందరు జైనులు సోమన్నని ఆట పట్టించాలని అతని దగ్గరికి వెళ్ళి, సోమన్న, నువ్వు మీ ఆలయానికి వెళ్ళి మీ దేవుణ్ణి దర్శించలేదని ఆహారం తీసుకోకుండా ఉన్నావు. కానీ ఇలా ఎంతకాలం ఉంటావు? ఎంత నీరసించిపోయావో చూడు. ఇంకెంతకాలం ఇలా ఏమీ తినకుండా ఉంటావు? మేము నిన్ను మీ శివాలయానికి తీసుకుని వెళ్తాము. మనమంతా ఒక ఊరి వాళ్ళమే, అవసరానికి ఒకరినొకరు సహాయం చేసుకోవాలి కదా అని సోమన్నను ఆలయానికి బయలుదేరి తీసుకుని వెళ్ళారు. కానీ వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సోమన్నని ఆట పట్టించటం. అందుకే అందరూ కలిసి సోమన్నని ఒక తోటలోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న ఒక జైన గురువు యొక్క విగ్రహం చూపించి, సోమన్న కళ్ళు తెరవలేడు కనుక అతని చేతులతో ఆ విగ్రహం తడిమి చూసేటట్లు చేస్తూ, నువ్వు మీ గుడికి వచ్చావు, మీ శివయ్య యొక్క దర్శనం చేసుకోమని ప్రోత్సహించారు. సోమన్న మనసులోనే శివుడే ఉన్నాడు. ఆయన తను స్పృశిస్తున్నది ఆ పరమశివుణ్ణే అని భక్తి పారవస్యంతో శివుణ్ణి అనేక విధాల ప్రార్థనలు చేస్తుండగా అతనిని అక్కడికి తెచ్చిన జైనులంతా ఒక్కసారి పెద్దగా అపహాస్యంగా అరుస్తూ, సోమన్న ఇక చాలించు, నువ్వు పూజిస్తున్నది మా జీనేశ్వరుణ్ణి. మా జీనేశ్వరుడు నీ ప్రార్థనలు మెచ్చుకుని నిన్ను మాలో కలుపుకున్నాడు. ఇవాల్టి నుంచి నువ్వు కూడా జైనుడివి అయ్యావు, మాలో ఒకడివయ్యావు అన్నారు. అది విని సోమన్న తోక తొక్కిన తాచులాగా బుస్సమని లేచి, చిచ్చి దుర్మార్గులారా, నేను ప్రార్థించింది మీ జీనేశ్వరుణ్ణి కాదు, నేను శివాలయంలో శివలింగానికి మొక్కాను. మీరు ఆలయంలోకి రండి, ఆ శివలింగాన్ని దర్శించండి అంటూ బలవంతంగా కళ్ళు తెరిచి చూసేసరికి సోమన్న ఉన్న చోట శివాలయంగా ఆయన సృష్టించిన జైనమూర్తి యొక్క విగ్రహం శివలింగంగా కనపడ్డాయి అక్కడి వారందరికీ కూడా. అక్కడ ఉన్న జైనులంతా ఆశ్చర్యచకితులయ్యారు. నిర్మలమైన ప్రగాఢ భక్తికి ఎదురేమీ లేదని నిరూపించాడు సోమన్న. ఆ ఆలయం తర్వాత సోమనాథ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. అలా సోమన్న శివభక్తి మూర్ఖంగా ప్రవర్తించిన కొందరు జైనులకి కనువిప్పు కలిగించింది. నేను చెప్పిన ఈ కథలో ఆ సోమన్నకి ఎంత నమ్మకం, భక్తి ఉన్నాయో విన్నారు కదా. తాను కళ్ళు తెరిచి చూడలేకపోయినా తన మనసులో నరనరాలలో శివయ్యే ఉన్నాడు కాబట్టి వాళ్ళు జైని యొక్క విగ్రహం చూపించినా కూడా శివయ్య అనే భావనతోనే సోమన్న నమస్కరించుకున్నాడు కాబట్టి ఆయన యొక్క భక్తి నమ్మకం కారణంగా అక్కడ శివలింగమే కనిపించింది అందరికీ. మన భక్తి నమ్మకం ఇలా ఉంటే ఖచ్చితంగా భగవంతుడు మన దగ్గరికి కూడా దిగి వస్తాడు. తన బిడ్డలు ఎంత ప్రేమగా భక్తితో ఆయన్ని పూజిస్తే రాకుండా ఎలా ఉంటాడు? అందుకే ఎవరికైనా భక్తి, విశ్వాసం, నమ్మకం అనేది చాలా ముఖ్యం. నేను ఎన్నో రకాలుగా పూజిస్తున్నాను, నువ్వు రాలేదు, నాకు ఏమీ చెయ్యలేదు అనే అధికారం మనకి లేదు. ఎందుకంటే భగవంతుడు ఏది మనల్ని అడగలేదు, నువ్వు ఇలా చెయ్యి, నువ్వు అలా చెయ్యి అని. మనం పూర్వజన్మ చేసిన కర్మలకి మనమే బాధ్యులం. ఆ కర్మను తొలగించి తప్పకుండా మనల్ని అన్నిటి నుండి కాపాడేవాడు ఆ భగవంతుడే. కాకపోతే మనకి ఆయన మీద నమ్మకం, భక్తి, ప్రేమ విశ్వాసం, సహనం ఇవన్నీ అలవర్చుకోవాలి. ఎప్పుడైతే నువ్వు వీటన్నిటిని అలవర్చుకుని కాస్త ఓర్పుగా సహనంతో ఉంటావో భగవంతుడు అప్పుడు నిన్ను తప్పక రక్షిస్తాడు. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.